ఆ అంశాలు మాట్లాడితే దానికి కూడా ఒక అర్థం ఉంటుంది. కానీ అసలు ఏం జరగలేదు అన్నట్లు మాట్లాడడం మాత్రం అది మరి మీరు ఆవుదాల నుండి మాట్లాడడం, ఏం జరగలేదని చెప్పడం, మీరు ఆ జిల్లా బిడ్డగా ఉండి మరి ఆనాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మేలు జరిగిందా, తెలంగాణ వచ్చిన తర్వాత మేలు జరిగిందా? చంద్రబాబు నాయుడు గారు దత్తత తీసుకున్నప్పుడే మహబూబ్నగర్ బాగుండేనా? పది సంవత్సరాల తెలంగాణలో బాగైందా? ఏనాడైనా ఈ పెండింగ్ ప్రాజెక్టులు, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ అని పేరుకు మాత్రమే కానీ కల్వకుర్తి వరకు కూడా నీళ్ళు రానటువంటి పరిస్థితి. ఆరున్నర లక్షల ఎకరాలకు నీళ్లు అందించిన వాటా వాస్తవమా కాదా? ఏం జరగలేదా? కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలు ఉన్నప్పుడు కేవలం శిలాఫలకాలకు మాత్రమే పరిమితమైంది. ఒకరు శిలాఫలకాలు వేస్తే చెట్లు పెడితే మళ్ళీ వచ్చి ఇంకొకరు శిలాఫలకాలు వేస్తే చెట్లు పెట్టాలంతే. ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉంది తప్ప నీళ్ళు ఇచ్చిన సందర్భాలు ఎక్కడివి? ఇలా కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కల్వకుర్తి వరకు నీళ్ళు రాలేదా? దాదాపు ఏడెనిమిది నియోజకవర్గాల్లో పంటలు పండినాయా లేదా? ఒక్కసారి ఆత్మసాక్షిగా చెప్పండి. కేసీఆర్ హయాంలోనే వలసలు బంద్ అయినాయి. కేసీఆర్ వలస వచ్చిందని మాట్లాడింది కదా. మరి సోనియా గాంధీ గారు మొన్న రాజస్థాన్ నుంచి ఎంపీగా ఎన్నికైంది. మరి ఆమె ఎక్కడి నుంచి ఎక్కడ పోయింది? రాహుల్ గాంధీ గారు అమేథీలో ఓడిపోతే కేరళలో కేరళ నుంచి ఎన్నికయ్యారు. మరి ఈ వలసల గురించి మాట్లాడము, వారసత్వం గురించి మాట్లాడడం, ఇక కేసీఆర్ని అంటే అయిపోతుంది ఏదైనా అనొచ్చు అనే విధంగా మాట్లాడమని మాత్రం ఓడిపోయినంత మాత్రాన ఒక ఓటమితో ఎన్ని అభాండాలు వేసినా నమ్ముతారని చెప్పి ఎన్నో మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినా ఏం మాట్లాడినా సరిపోతుందని చెప్పడం మాత్రం భావ్యం కాదు. అది కేసీఆర్ వచ్చిన తర్వాతనే, కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే వలసలు బంద్ అయినాయి. కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే తెలంగాణ వచ్చింది. మహబూబ్నగర్ జిల్లా ఘనత ఏంటంటే కేసీఆర్ అక్కడ మహబూబ్నగర్ ఎంపీగా ఉన్నందుకే తెలంగాణ వచ్చింది. ఒకవేళ కేసీఆర్ గారే మహబూబ్నగర్ ఎంపీగా రాకుంటే, మహబూబ్నగర్ ఎంపీగా గెలవకుంటే తెలంగాణ వచ్చేది కాదు. తెలంగాణ రావడానికి కారణం ఆయన అక్కడ వచ్చినందుకు, వలసలు బంద్ కావడానికి కారణం కేసీఆర్ గారి పరిపాలన ఉన్నందుకు. తెలంగాణ వాదాన్ని కప్పిపుచ్చడానికి గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మాటకు వలస మాటకు దత్తత తీసుకున్నామని చెప్పి మోసం చేసి శిలాఫలకాలకు పరిమితం చేసింది తప్ప అభివృద్ధి చేయలేదు. రీడిజైనింగ్ చేసి లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ గారు. ఇక కేసీఆర్ గారిని తిట్టడం బంద్ చేయండి దయచేసి. కేసీఆర్ లేకుంటే తెలంగాణ వచ్చేదా? కేసీఆర్ గారు లేకుంటే ఇలా తెలంగాణ వచ్చినందుకు ఎంతోమంది అన్ని పార్టీలకు అధ్యక్షులయ్యారు. ఇలా తెలంగాణ వచ్చినందుకే మీరు కూడా ముఖ్యమంత్రి అయ్యారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంటే మిమ్మల్ని ముఖ్యమంత్రి కానిచ్చేవాళ్ళు గారు. తెలంగాణ రాష్ట్రం అయినందుకే మీరు కూడా ముఖ్యమంత్రి అయ్యారు. దయచేసి మరి మా జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా అయినరు, జిల్లాకు బాగు చేయడానికి దృష్టి పెట్టండి. భేషజాలకు పోయి ఈ ప్రాజెక్ట్ చేస్తే గత ప్రభుత్వానికి పేరు వస్తుందేమో అని చెప్పి ఆలోచన చేయకండి. మొన్న కాళేశ్వరం పోయిండ్రు కదా, పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్ట్ మీద కూడా విజిట్ చేయండి. మమ్మల్ని రమ్మంటే మేము కూడా వస్తాం. ఆ ప్రాజెక్టు మీతో పాటు పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నాం, మంత్రిగా ఉన్నాం, మమ్మల్ని ఆహ్వానించండి, మేము కూడా వస్తాం. ఏ ప్రాజెక్టు ఎంత కంప్లీట్ అయింది, నీళ్ళు రావడానికి ఎంత సమయం పడుతుంది, రిటైర్డ్ ఇంజనీర్లు పిలవండి, ప్రజెంట్ ఉన్న ఇంజనీర్లు పిలవండి, అవకాశం ఉంది మీకు. మన జిల్లాలో ఇంకా ఎట్లా డెవలప్ చేద్దామని పని దృష్టి పెట్టండి దాని మీద. ఈ ప్రాజెక్టు వల్ల ఈ కేసీఆర్ పేరు వస్తే అనుకోకండి. ఇవాళ మీరు చేస్తున్నటువంటిది కొడంగల్కు ఆ లిఫ్ట్ జూరాల నుంచి లిఫ్ట్ ద్వారా నీళ్ళు తీసుకొస్తే తొందరగా అవుతుందని మీరు అనుకుంటున్నారు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, పరిశీలించండి. ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలంటే మూడు సంవత్సరాలు కావాలి. మూడు సంవత్సరాల ప్రాజెక్టు కూడా నీళ్ళు వస్తో రాదో తెలియదు, నీళ్ళు ఉంటావో లేదో తెలియదు. ఒక్కసారి ఇంజనీర్లను జూరాల పైన ఏమేం జరుగుతున్నాయో కర్ణాటకలో అధ్యయనం చేయమని చెప్పండి. గొప్ప ప్రమాదం త్వరలోనే ముంచుకొస్తుంది. జూరాల పైన గనేకల్ రిజర్వాయర్ దగ్గర రెండు టీఎంసీలు నీళ్లు తీసుకుపోవడానికి సిద్ధమైంది. పైన గుర్జాపూర్ రిజర్వాయర్ ఉంది, భీమా దగ్గర ఒక బ్యారేజ్ కడుతున్నారు, గుర్జాపూర్ దగ్గర ఒక బ్యారేజ్ ఉంది. గనేకల్ రిజర్వాయర్ ద్వారా లిఫ్ట్, తుంగభద్ర టేలెండ్కు లిఫ్ట్ ద్వారా నీళ్ళు తీసుకుపోవడానికి రెండు వందల కోట్లతో శాంక్షన్ అయింది. రెండు వందల కోట్లతో శాంక్షన్ అయ్యి అతి త్వరలోనే పంపులు బిగించి నీళ్ళు తీసుకుపోవడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ పైన గూగుల్ బ్యారేజ్ కూడా ఉంది. జూరాల పైన నాలుగు బ్యారేజీలు కొత్తగా రెండు వందల కోట్లు శాంక్షన్ చేసి మళ్ళా తుంగభద్ర టేలెంట్కి నీళ్ళు తీసుకుపోవడానికి మోటార్లు బిగిస్తూ ఉన్నారు. ఇవన్నీ జరిగిన తర్వాత జూరాలలో మొత్తం మట్టి నిండకపోయి ఉండేదే ఆరు టీఎంసీ నీళ్ళు ఉండే పరిస్థితి లేదు. దానిలో నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ ఇవన్నీ రావాలా. వర్షాకాలం తర్వాత రెండు మూడు నెలల తర్వాతనే నీళ్ళు ఉంటావో లేనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇవన్నీ సాధ్యమవుతాయా? కావాలంటే ఆ కాలువలకు మీరు ఏదైనా పేరు పెట్టుకోండి. కృష్ణ శ్రీశైలంలో దాదాపు రెండు వందల తొంభై టీఎంసీ నీళ్ళు ఉన్నటువంటి శ్రీశైలం ఈరోజు కూడా డెడ్ ఎండ్లో నీళ్ళు ఉన్నాయి. ఎండాకాలం కూడా లిఫ్ట్ తీసుకోవడానికి అక్కడ నీళ్ళ అవకాశాలు ఉన్నాయి. వర్షాకాలం తర్వాత మూడు నెలల తర్వాత నీళ్ళు ఉంటావో లేనో ఉన్నటువంటి జూరాల కన్నా జూరాల కన్నా ఎన్ని అంతలు ఎక్కువ, అది ఒక ఇరవై ముప్పై అంతలు ఎక్కువ ఉన్నటువంటి అంత పెద్ద ప్రాజెక్టులను వదిలిపెట్టి ఈ పైన బ్యారేజీల మీద బ్యారేజీలు కర్ణాటక వాళ్ళు కట్టుకుంటూ పోతూ ఉన్నారు. మరి ఒకవేళ మీరు ఈ లిఫ్ట్ ద్వారా నీళ్ళు తీసుకునేటట్టుంటే కనీసం పైన ఆపండి కట్టే ప్రాజెక్టులన్నా. అనవసరంగా ఆ ప్రాజెక్టులను ఆపకుండా కొత్త ప్రాజెక్టు నీళ్ళు లేకుండా ఈ ప్రాజెక్ట్ చేయడం వల్ల లాభం ఉండదు. పోనీ ఒకవేళ మీరు సపరేట్గా లైన్ కావాలని తీసుకోండి. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టుకు ఒక మూడు నెలలు కష్టపడితే నీళ్ళు వచ్చేది. ఒక మూడు నాలుగు నెలలు ఉదండపూర్ కానీ కరివెన కానీ టోటల్ పైన ఉన్నటువంటి ఐదు రిజర్వాయర్లు కూడా కంప్లీట్ అయినాయి. ఏదుల నుంచి మొదలుకుంటే ఉదండపూర్ వరకు ఒక పదిహేను